అంటే ఎక్కువగా ఏం తినేవారండి? ఇష్టం ఏం ఏం తినేవారు ఇష్టంగా?
ఎక్కువ ఇష్టం ఏం లేదు సార్ ఆయనది.
హ్మ్. ఎన్టీ రామారావు గారిది. ఆ!
చికెన్, రోజు చికెన్, శుక్రవారం లేదు శనివారం లేదు చికెన్.
చికెన్. హ్మ్. ఓకే. ఓకే.
సాయంత్రము మరల్ చేప,
హ్మ్.
దాన్ని స్కిన్ తీసేయాలి,
స్కిన్ తీసేసి అవును.
ముళ్ళు తీసేయాలి, దాన్ని బేసన్లో వేయాలి, నూనెలో వేసేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
నూనెలో వేసగానే ప్లేట్లో పెట్టాలి,
అంత వేడిగా ఉండాలి.
అంత వేడిగా ఉండాలి. అట్లనే అట్లనే తినేస్తుండే.
ఆ!
ఆ కిలో చేప తినేస్తుండే సాయంత్రం.
ఆ! అంటే కొద్దిగా మసాలా, కారం
ఏ మసాలా మసాలా ఏం లేదు, అది అంతే దాంట్లోనే పడుతుండే.
లేదు. హ్మ్.
ఆ కిలో చేప ఒక్కటి తినేస్తుండే, ఇంత పెరుగు తినేసేస్తుండే.
హ్మ్. హ్మ్.
రసమలై
హ్మ్. రసమలై.
గణేష్ టెంపుల్ దగ్గర ఉంటుండే రసమలై, మన సికింద్రాబాద్లో.
హ్మ్. హుహు. ఓకే.
ఆడికెళ్ళి తెస్తుండే, ఆ రసమలై తినేస్తుండే.
హ్మ్.
ఇక గోళీలు అంటావా, అన్ని గోళీలు ఆడ టేబుల్ మీద పెడుతుండే, అన్ని అన్ని తీసుకొని నొక్కడేసుకొని నీళ్ళు తాగేస్తుండే కథ.
హ్మ్. టాబ్లెట్స్. హ్మ్. <chuckles> అన్నీ.
షుగరు బీపీ అన్ని అన్నీ ఒకటే గోళీలు మిగ్గేస్తుండే.
హ్మ్.
ఆయన అది
అంటే ఇప్పుడు చికెన్ ఉందనుకోండి ఇది. అంటే నాటుకోడి తినేవారా? లేకపోతే మామూలుగా నాటుకోడి.
నాటుకోడే సార్,
గ్రామాల్లో తిరుగుతాయి కదా! ఆ గ్రామం అది. నాటుకోడి.
నాటుకోడే నాటుకోడే చిన్నదే చికెన్ చేస్తుండే.
హ్మ్.
ఓ చికెన్ అంటే పెద్ద ఒక చిన్నది
హ్మ్. చిన్నది. చిన్న పె పె అది పెట్ట అది పెట్ట అంటారు ఆడది.
పుట్ట అంటారు, లేతగా ఉంటుంది.
లేతగా ఉంటది చక్కగా. హ్మ్.
ఇంకా మధ్యాహ్నం అయితే ఓ రెండు పాపడాలు, ఇంత ఆలుగడ్డ కూర, ఇంత వంకాయ నన్ను ఏపుడు,
హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ ఇంత ముక్కల అన్నం, అందులోనే ఆవకాయ వేసుకొని ముద్ద తినేస్తుండే కథ.
హ్మ్. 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 ఆ! అన్నం తక్కువ.
అన్నం తక్కువ, కూరగాయ ఎక్కువ, పాలకూర పాలకూర వేపాలి, అందులో అద్దపావు ఎల్లిపాయలు వేయాలి,
అన్నం తక్కువ. కొద్దిగా హ్మ్. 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 ఓకే. ఆ! ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి, అది తినేస్తుండే.
హ్మ్. ఎక్కువేయాలి. హ్మ్. హ్మ్. ఎప్పుడైనా మినిస్టర్‌లు గాని, ఎమ్మెల్యే మీ దగ్గరికొచ్చి కొద్దిగా మా గురించి చెప్పవా? ప్లీజ్ చెప్పవా? మినిస్టర్‌లు గాని
మినిస్టర్ ఎవరు నా దగ్గరకు వస్తుండే సార్, ఎవ్వరు నా దగ్గర రాకపోతుండే, నా కార్ దగ్గరికే రాకపోతుండే.
ఆ! హ్మ్. భయం. ఓకే. ఆ!
అంతే, నేను కారు కారు పెడితే కారులో కారులో కూర్చుంటుంటుండే అంతే.
హ్మ్.
నాదొక అలవాటు, రామాయణం మహాభారతం ఈ రెండు బుక్లే చదువుతుంటుంది.
హ్మ్. హ్మ్.
రామాయణం అయిపోగానే మళ్ళీ అది పెట్టేసి మహాభారతం చూస్తుంటుంది, మహాభారతం అయిపోగానే రామాయణం, ఇదే కంటిన్యూ నా నడుస్తూనే ఉంటాయి.
హ్మ్. టేప్ రికార్డర్ అని ఉండేదండి ఆ టైంలో టేప్ రికార్డర్?
టేప్ రికార్డు ఆయన ఆయన పెట్టిన టేప్ రికార్డే అప్పుడు ఐదు వేలు ఉండే
హ్మ్. Okay. Tape recorder.
Tape record. Sound అంతా ఆయనే పెట్టుకుంటు, నువ్వు అన్నీ పెట్టుకో సార్ నాకేం తెలియదు, నేను స్విచ్ ఆన్ ఆన్ చేస్తా బంద్ చేస్తా అంతే.
హ్మ్. హ్మ్.
అన్నీ ఏవేవో స్విచ్లు ఉంటుంటాయి సార్, మ్యూజిక్ అన్నీ వస్తుండే, అన్నీ అన్నీ సెట్ చేసుకొని స్విచ్ ఆన్ చేస్తుండే.
అవును. హ్మ్.
మ్యూజిక్ తక్కువ వచ్చిందంటే మళ్ళీ ఎక్కువ చేసుకుంటుండే.
హ్మ్. హ్మ్.
శివస్తుతి,
హ్మ్.
మన శంకరుని పాట,
శంకరుని పాట. హ్మ్.
గండిపేటకెళ్ళి వస్తప్పుడు మన వెంకటేశ్వర్ల సుప్రభాతం అది వింటుండే.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
అది విన్నాకనే హ్యాబిట్స్కి వస్తుండే. హ్యాబిట్స్లో కాలు పెట్టంగానే అయిపోతుండే.
హ్మ్.
ఇరవై నిమిషాల జర్నీ.
ఓకే.
ఆడికెళ్ళి ఇక శివస్తుతి, శివస్తుతి మళ్ళా ఇది
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఎవరు ఇస్తుండేది? Information commissioner
హ్మ్.
S V Prasad.
S V Prasad, అవునండి.
అప్పుడు మా దగ్గర ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉండే.
హ్మ్.
నాకు క్యాసెట్లు ఆడే తెచ్చిస్తుండే.
ఓకే అండి.
ఏదైనా సౌండ్ తక్కువ వచ్చిందంటే సౌండ్ తక్కువ వచ్చింది సార్, నాకు నెత్తి తిరగదు సార్, వేరే కొత్త కొత్త తీసుకురాని మంచి మంచి తెచ్చిస్తుండే.
హ్మ్. హ్మ్.
అవే క్యాసెట్లు పెడుతుంటుంది.
అవును.
గుర్ర గుర్ర వచ్చిందని అది తీసేయాలి, మళ్ళీ కొత్తది పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇవే నడుస్తుండే ఆయన దగ్గర.
ఒకసారి ఏలూరులో సిఆర్ రెడ్డి కాలేజీలోకి వచ్చారండి ఆయన. చేతి ఆ! అదేంటి అది గొడవ అండి అది? ఆ!
మొత్తము ఇంట్లో ఇట్లా పబ్లిక్లకెళ్ళే తీసుకుపోయినాం.
హ్మ్.
తీసుకుపోయి కాలేజీలో పెట్టినాం.
హ్మ్.
చేతన్ రథం మీదనే.
హ్మ్.
ఆ రోజు వర్షం వస్తుంది, చినుకులు పడుతున్నాయి.
వర్షం. ఆ! హ్మ్.
మీరు లేడీస్ నిలబడ్డరు, బట్టలు నానిపోయినాయి, వాళ్ళ శరీరాలు కనబడుతున్నాయి సార్.
ఓకే. బాగా మా
కానీ మొత్తం ఎవ్వరు జరుగుతలేరు, జనాలు అట్లనే ఉన్నారు.
హ్మ్. <chuckles> అది వచ్చింది ఎవరండి? ఎన్టీ రామారావు గారు.
ఇక ఈయన పోయిండు. ఈయన పోగానే నేను ఆపేసిన, అక్కడ గేట్ ముంగట్నే ఆపిన.
హ్మ్. హ్మ్.
ఆపంగానే వెనకకెళ్ళి గొడుగు, ఏయ్ గొడుగుది, వాళ్ళు తడుస్తున్నారు, నా గొడుగు పెడతావు, గొడుగుది
హ్మ్. ఆ!
తడుచుకుంటూనే స్పీచ్ ఇచ్చిండు సార్.
గొడుగు పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రజలు ఆ!
ప్రజలు నానుతున్నారు కదా, నాకు గొడుగా, నేను కూడా నాంతా వాళ్ళ సరిగ్గా.
ఆ! ఆ! ఆ!
మొత్తం సార్ ముద్ద అయిపోయింది సార్.
హ్మ్. ఓకే.
మొత్తము మొత్తము అతకపోయినాయి అనే బట్టలు కూడా.
హ్మ్. ఓకే. ఆ!
ఇక జై అని చెప్పేసిండు.
ఆ!
నేను బండి స్టార్ట్ చేసిన.
హ్మ్.
బండి స్టార్ట్ చేసాగానే టైర్లు కూలబడిపోతున్నాయి,
ఆ! వచ్చి ఆ! రొటేట్ అవ్వట్లేదు. బురదలో కూరుకుపోయినాయి.
కూరుకుపోతున్నది.
హ్మ్.
ఏం బ్రదర్ బండి కూడబోతుంది, తోస్తారా నేను దిగాలనా, మీరు కూర్చోండి అన్నయ్య, మీరు కూర్చోండి మేము తోస్తామంట.
హ్మ్. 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 ఆ! ఆ! <chuckles>
మొత్తం జనమంతా బయట దగ్గర తోసేసి సార్,
ఆ! జనాలు ఆళ్ళు తలుచుకుంటే అమ్మ ఎందుకంటే ఆయన మీద అభిమానం కదా! తోసేస్తారు.
మొత్తం తోసేసి పైకి వచ్చేసింది.
హ్మ్.
ఇంకోసారి కాంటెస బండి కృష్ణానది బ్రిడ్జ్ కాడనే
హ్మ్.
సార్ టైర్ పంక్చర్ అయిపోయింది.
హ్మ్.
రచన నేను ముంగటి ఇంట్లో పోయి ఉంటా, నువ్వు టైర్ చేంజ్ చేసుకో అన్నాడు. అందులోకి దిగి ఎవరింట్లోకో వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆయన ఎవరింటికెళ్ళినా ఎళ్ళిపోగలరు ఆయన. ఆ!
ఇక ఆయన వాళ్ళ అదృష్టం అనుకోవాలి వాళ్ళ ఇంటికి పోతే.
<laughs> ఆ! హ్మ్.
బండి లేపేసిండు సార్.
ఆ! చాకీ లేదు.
జాకి పెట్టకు, జాకి పెట్టకు, చేతులు పెట్టి ఇట్లా లేపేసేసి టైర్ పోయింది, టైర్ వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ముగ్గురి చేతులు కోసుకపోయినాయి సార్.
అంటే ఆ అభిమానులమాట. అభిమానులు. ప్రజలు వచ్చిన అభిమానులు.
అయితే మొత్తం టీన్ ఉంది కదా, కొద్దిగా తేజ్ ఉన్నాయి అవి.
ఆ! ఆ! హ్మ్.
ఇట్లా లేపటంలో చెయ్యి కోసుకపోయినాయి, ఏళ్ళు కోసుకపోయినాయి.
అక్కడ పదునుగా ఉందన్నమాట కింద. ఓకే.
ఏం కాదు సార్, ఏం కాదు సార్ అంటున్నాడు.
ఆ! <chuckles>
తుడుచుకుంటున్నాడు. పిచ్చోడ కాలు పోరా హాస్పిటల్ పోరా అని నేను మొత్తుకుంటున్నా.
ఆ!
ఏం కాదు సార్ అంటున్నాడు.
ఆళ్ళ అభిమానులండి. ఏంటి? <laughs>
ఇంకా పోయి సార్కు పోయి చెప్పినాము.
హ్మ్.
వచ్చి బండ్లో కూర్చున్నాడు. అరే ఏం అభిమానం సార్,
ఆ! హ్మ్.
చేతులు కోసుకపోయినాయి సార్, వాని చేతులు కోసుకపోయినాయి అని చెప్తుంటే రక్తం వస్తున్నది, ఏళ్ళు తెగిపోయినాయి, ఓ ఏమో చేయి దూచుకుంటున్నాడు, ఓ ఏమో ఏమవుతలే ఏమవుతలే అంటున్నాడు.
రక్తం వస్తుంది. ఏమవ్వలేదు, ఏమవ్వలేదు అంటున్నారు.
అరే పోరా నాన్న హాస్పిటల్ పోరా అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అంతే, ఏం అభిమానం సార్, పిచ్చి అభిమానం.
<chuckles> అదే. ఆ!
వాళ్ళని కోపడతావు నువ్వు, కోపడకు, వాళ్ళ అభిమానులు.
ఆ! హ్మ్. <laughs>
అరే ఆడనే జనాలు వస్తున్నారు, పూలార్లు వేస్తుంటే తీసి వాళ్ళ మీదనే వేస్తున్నాడు.
ఆ! మళ్ళీ ఆళ్ళ మీద ఏసేవారు. హ్మ్.
అందులో సార్ది గొలుసు,
హ్మ్. బంగారపు గొలుసండి? ఆ!
బంగారం గొలుసే, దానికి పూత ఇస్తారు పులిగోర్లది,
హ్మ్.
అవి రింగులాగా
రింగ్ రింగ్‌లాగా ఉంటదంటారా? తీగలాగా, తీగలాగా. ఆ!
ఇట్లా తీసేటంలో ఆయన పూలారేసి,
హ్మ్.
మేము గుంటూరుకు వచ్చినాం సార్ విజయవాడకి వెళ్ళి, ఆడు గుంటూరుకు తీసుకొచ్చి ఇచ్చిండు సార్.
ఆ! ఆ! అది ఇది ఆ బంగారపు గొలుసుని.
అన్నయ్య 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 అన్నాను నేను. అన్నయ్య అన్న అంటే నేను దిగురా ముంగటికెళ్ళి వాళ్ళు లచ్చనా వాడిని రాని పైకి, ఎందుకు వాళ్ళు తిడుతున్నావు పైకి రాని, అరే పోరా అన్న.
ఆ! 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 హ్మ్.
ఇక మీదికెళ్ళి ఎక్కి పోయి, అన్నయ్య మీ గొలుసు అక్కడ పడిపోయింది అన్నయ్య.
హ్మ్. ఆ! ఇంకోడైతే ఎత్తుకుపోతాడండి.
చెప్పు, గొలుసు బంగారు గొలుసు.
హ్మ్. హ్మ్.
ఆయన అట్లా అభిమానమైనది.
అవునండి.
మనుషులు కొద్దిగా ముగ్గడురా కొద్దిగా ముందడురా అంటే కొద్దిగా ముందు పోయినా సర్కల్ దగ్గర ఆపిన,
హ్మ్.
ఇటు ఒక సర్కల్, ఇటు సర్కల్, ముంగడు సర్కల్, ఇంకా సర్కల్.
హ్మ్.
జనము చూస్తే కూడా జనం కనబడుతూనే ఉన్నారు,
అది అంటే ఏంటి ఇసకేస్తే రావట్లేదు జనం అని అంటారు కదా! అలాగా.
అంత జనము.
హ్మ్.
అని మంచిగానే చెప్పిండు నైనా, నేను అందుకోసమే ముంగడు చూసుకొచ్చి ఆపినా అన్నాడు.
హ్మ్.
ఇక జనాన్ని చూసిండు, ఇక సార్కు పిచ్చి,
హ్మ్.
జనము చూసంగానే ఇక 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 ఊపు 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 బా మొత్తం స్పీచ్ ఇచ్చి, సార్ టైం అవుతుంది సార్, టైం అవుతుంది సార్.
చు జనాలు చూస్తే చాలు ఇంకా ఊపు ఊపంటారు కదా! ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఐదు అదే.
ఐదు నిమిషాలు ఆఖరికి పబ్లిక్ అయిపోయింది.
ఆ!
ఇటు పక్కకు మస్జిద్ ఉన్నది, ఆ మస్జిద్లంతా జనమే ఉన్నారు పైన.
హ్మ్. హ్మ్.
నేనేం చేసినా చేతన్ రథం మెల్లగా ఇట్లా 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 అని జనంకి వెళ్ళి మస్జిద్ పక్కకి వెళ్ళి తీసుకుపోయినా.
నెమ్మది నెమ్మదిగా జ ఆ! తిప్పుకుంటూ.
ఇక వాళ్ళ జనాలు చూస్తూ వాళ్ళకు, నేను మనుషులను చూసి పని చేస్తాను నేను కూడా.
హ్మ్. ఆ! హ్మ్.
వెళ్ళిపోయినాం అందరూ కలిసి ఊరు చివరకు వచ్చేసినాం.
హ్మ్.
ఎమ్మెల్యే అక్కడ ఎమ్మెల్యే టిఫిన్
హ్మ్.
ప్రతిసారి వే ఊరు చివరల్లో భోంచేస్తాం.
ఓకే.
ఊరి చివరలో భోజనం, నేను కూడా భోంచేసి నాకు కూడా భోజనం పెట్టి భోంచేసిన.
హ్మ్.
ఆయన వచ్చి పదివేలు ఇచ్చిండు నాకు.
హ్మ్. హ్మ్.
ఎవరికిస్తున్నారా పా అని ఎలగొట్టేసిన.
ఆ! మీరు. ఆ! పదివేలు నాకేంటని. ఆ!
ఎలగొట్టేసిన. ఎలగొట్టంగానే ఏమనలే, ఆయన గమ్మున వెళ్ళిపోయిండు.
హ్మ్.
పోయి లోపల సార్కు చెప్పిండు.
హ్మ్.
నాది డోర్కి వెళ్ళి కిటికీ ఉంటుంది,
ఆ!
కిటికీలకి వెళ్ళి తీసి లచ్చన లోపలికి రా.
ఆ!
అరే అమ్మాయిడు ఏమన్నా చెప్పినట్టున్నాడు రా
<laughs> ఆ!
అనుకుంటారు. ఏం లచ్చన్న,
ఆ!
వాళ్ళ పెట్రోల్ పంపు ఉండే, ఆడ డీజిల్ పోసుకున్నావు, వాళ్ళదే పంపు, ఆడ కూడా పైసలు ఇచ్చి లేకపోతే డీజిల్ అంతా పారబోస్తా అన్నావు, సరే ఆడ పైసలు ఇచ్చేసినావు, ఓకే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చి పదివేలు ఇస్తు ఆయన ఎమ్మెల్యే, ఆయనకి హెప అని ఎడగొడతావా?
హ్మ్. ఆ! ఆ!
ఆయన ఏమనుకుంటున్నావు నువ్వు?
తీస్ హ్మ్.
కోటీశ్వరుడు ఆయన,
హ్మ్.
తీసుకో
హ్మ్.
తీసుకో.
ఓకే.
సరే తీసుకొని వచ్చేసి
హ్మ్. <chuckles> ఓకే. ఆ!
ఎవ్వరు నాకు ఇవ్వకపోతుంటే సారు బుగులు పడుతుంటుంది.
హ్మ్. అవునండి.